వందేమాతరం వందేమాతరం. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళంగానే మొదట ఆరింటికి రేడియో ఓపి ఆన్ చేస్తే వచ్చే పాట వందేమాతరం. స్కూల్లో కూడా మొదట వందేమాతరం పాడించి ప్రతిజ్ఞ చేసినాక జనగణమనను పాడించేవారు. చిన్నప్పటి నుంచి తెలిసింది ఏంటంటే వందేమాతర గీతం బంకించంద్ర చటర్జీ గారు రాశారని. కానీ ప్రచారంలోకి అంతగా రాని కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ వందేమాతరం పాట రాసిన వెంటనే కూడా ఎక్కువగా ప్రఖ్యాతి వహించలేదు, అంటే ప్రచారంలోకి రాలేదు. మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ పాటకి బాణీ కట్టి పాడటం వలన దీనికి ప్రచారంలో వచ్చింది. ఆనందమఠ నవల్లో ఈ పాటను పెట్టారు. ఆ తర్వాత రాను రాను ఈ వందేమాతరం పాట ఒక ఉద్యమంలాగా దేశాన్నంతా ఊపింది, బ్రిటిష్ వారిని భయపెట్టిందనమాట. ఒక ఆట ఆడించుకో ఆడించింది. ఈ వందేమాతరం కార్తీక శుద్ధ నవమి నాడు, జగద్ధాత్రి పూజ నాడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో, అంటే ఇప్పటికి సంవత్సరంగా నూట యాభై ఏళ్ళు, ఈ రోజు నూట యాభై ఐదు సంవత్సరాలు అనమాట నాడు పుట్టిందనమాట. బంకిం చంద్ర చటర్జీ గారు నూట యాభై ఏళ్ళ క్రితం పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో కార్తీక మాసం, ఇప్పుడు కార్తీక మాసమే నడుస్తుంది, నవమి తిథి నాడు ఈ పాటని రాయడం జరిగిందనమాట. ఈ పాటలో మొత్తం ఐదు పద్యాలు ఉంటాయి. మనకి ఒకటి ఆఖరి, మొదటిది ఆఖరిది వాడతాం, మిగతా మూడు పాడట్లేదు. ఈ వందే మాతర శ్లోకాలు, వీటి గురించి జరిగిన ఉద్యమాలు, అసలు ఇవి పుట్టుక కారణాలు, వీటిలన్నిటి గురించి కూడా వరుస పెట్టి వీడియోలు చేస్తాను. మొదట పంచకేదారాల్లో రెండు కేదారాల గురించి చెప్పాను. మిగిలిన మూడు కేదారాల వీడియోలు అయిపోయినాక ఈ వందే మాతర ఉద్యమం గురించి వరుసగా వీడియోలు పెడతానన్నమాట. అందరికీ వందే మాతర గీత నూట యాభైవ జయంతి ఉత్సవాల యొక్క శుభాకాంక్షలు. వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందేమాతరం.